హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది అనమాట. ఇప్పుడైతే మా ఇంటి ముందు బీర మొక్క అయితే వేసామన్నమాట. ఒక నాలుగు విత్తనాలు అయితే వేసాను. నాలుగిట్లో విరిగా ఒక మూడైతే వచ్చినాయి అనమాట. మూడిట్లో ఒక రెండు చెట్లు, ఒక చెట్టే బాగా అల్లుకొని కాయలు అయితే వచ్చినాయి. నేను చూస్తూ ఉండగానే బీరకాయ కొన్ని అయితే ముదిరిపోయినాయి అనమాట. చూస్తూనే ఉన్నాను, వెంటనే ముదిరిపోయినాయి. బీరకాయలు బెండకాయలు త్వరగా ముదిరిపోతాయి అనమాట కొయ్యిపోతే. అలాగే ఇప్పుడైతే ఉన్నాయి కదా ఈ బీరకాయలు, ఈ రోజైతే కోస్తున్నాను. రెండైతే ఉన్నాయి అనమాట. ఒక సైజ్ అయితే చిన్న చిన్నగా కొంచెం ఒక జాన అంత అయితే వచ్చింది. ఇంకో అయితే ఒక మూర పైనే వచ్చినాయి అనమాట. ఏందో రెండు రకాలుగా అయితే కాసినాయి ఈ కాయలు. దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడే కట్ చేసేస్తున్నాను అనమాట, లేకపోతే ముదిరిపోతాయి. ఇప్పుడైతే ఈ బీరకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. చూస్తూ ఉండగానే బీరకాయలు అయితే ముదిరిపోతాయి. బీరకాయలు బెండకాయలు త్వరగా ముదిరిపోతాయి అనమాట. చూస్తూనే ఉన్నాము, ఇదైతే ముదిరిపోయింది. అలాగే ఈ సైడ్ ఇంకోటి ఉంది, అది కూడా ముదిరిపోయింది అనమాట. అసలు ఒక్కటే మొక్క అనమాట. ఒకటే మొక్కకి అంటే తీగకి అదిగో ఇలా కొంచెం అయితే అదిగో దగ్గర నుంచి కొంచెం అదే కొంచెం రెండులో పెట్టి వచ్చేసి ఇలా గుండ్రంగా ఈ సైజు కాయ అయితే వచ్చిందనమాట. రెండు రకాలైతే కాదు, ఒకటే తీగకి. అలాగే ఇక్కడైతే ఇదిగో చూస్తారా, ఇలా రెండు టైపులు అయితే వచ్చినాయి. వస్తే ఇలాగే రావాలి, లేదంటే ఇలాగే రావాలి. ఇదేందో విరుద్ధంగా లేదా ఎడ్డారం లాగా ఇదిగో ఇలా పొడవుగా తెచ్చేసినాయి అనమాట ఒకటే మొక్కకి. ఇక్కడైతే ఇదిగండి కొంచెం ఎండిపోతూ ఉంది, ఇది ఒక టైప్ అనమాట. కానీ ఇదైతే వేస్ట్ అయిపోతుంది, కానీ ఇలాగే ఉంచేసాను. ఇప్పుడైతే ఉండు ఉండు ఆ పై కొద్దుకోలే. ఇంకా చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయి ఇందులోనే. ఇదిగో ఛానల్ నుంచి చెప్తున్నాను కదా నేను, సొరకాయ మొక్క విత్తనాలు వెయ్యాలి, సొరకాయ మొక్కల చేత కాయలు అయితే కాపియ్యాలని. ఆ మొత్తానికి ఒక్కటే మొక్క అయితే ఇక్కడ ఇందులో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే లేతగానే ఉంది, ఇదైతే కోస్తున్నాను. ఇది ఇలా బీరకాయ ఎప్పుడైనా అదిగో ఇలా గుచ్చామనుకోండి, ఇలా గోర అయితే దిగిపోతుంది అనమాట. అప్పుడే మనకి లేతగా ఉన్నట్టు తెలుస్తుంది. బీరకాయ ఎప్పుడైనా ముదిరిందా లేకపోతే లేతగా ఉందో ఇంతకన్నా ఎక్కువ ఉంచకూడదు అనమాట. ఈ పాటికైతే ముదిరిపోయింది అనుకుంటున్నాను. ఇదిగోండి గోరు పెట్టి ఇది ఇలా గుచ్చేస్తే ఘాటు పడిపోయింది అనమాట. అదే ఇదైతే ఇలా అమ్మ ఇలా నొక్కినా కూడా అసలు దిగబడట్లేదు అనమాట, ముదిరిపోయింది. ఇదైతే ఇలాగే ఉంచేస్తా. ఇందులో నుంచి వెండిన తర్వాత విత్తనాలు అయితే వస్తాయి. ఈసారి కొనే పని లేకుండా ఉంటుందని ఇది ఇలాగే అయితే ఉంచేసాను. దమ్మా ఇలా రెండు రకాలు అనమాట, ఒకటే చెట్టుకి ఒకటే ఇలాగా, ఒకటే ఇలాగా, ఇంకోటి అయితే అక్కడైతే ఉందనమాట. హర్షిత అయితే కట్ చేసిద్దంట. కత్రి కత్రి ఇటునే తెలియలే. అమ్మో నా కంట్లో కూర్చోవు అమ్మ. ఇది నేను ఫోటో తీసుకోవాలి. అబ్బా
చేయండి పల్లా.
ఇది నాన్న బురద బురద. ఇప్పుడైతే రెండు బీరకాయలు అయితే వచ్చినాయి అనమాట. మిగతా ఒక రెండు అయితే ముదిరిపోయినాయి, ఈ రెండు లేతగా ఉన్నాయి. ఈరోజు నైట్ కానీ రేపు ఉదయం కానీ వీటితో అయితే కర్రీ కూర అయితే చేస్తాను. పప్పులేకైనా లేదా పచ్చనపప్పు కానీ వేసి చేస్తే టేస్ట్ కూర అయితే బాగుంటుంది. ఇప్పుడైతే బీరకాయలు కోసేసాను కదా, నెక్స్ట్ కాకరకాయలు అయితే ఉన్నాయి అనమాట.
ఎందుకు అయితే నేను ఇస్తాను.
కాకరకాయలు కోస్తాను. ఒకటే తీగ కాకరకాయలు ఎన్ని వచ్చినాయో ఇప్పటికే ఇది నాలుగో కాపు అనమాట కొయ్యటం.
వెనక్కి తోడు కింద పడకూడదు, వెనక్కి ఎట్టు.
ఇప్పుడైతే కాకరకాయలు కోద్దాం పదండి.
బీరకాయలు కోస్తూ వీడియో తీస్తుంటే మా స్కూల్లో పిల్లలందరూ వచ్చారనమాట, చూస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడైతే ఇదిగండి హర్షి పాప అయితే కాకరకాయలు అయితే కోస్తుంది. ఇది నాలుగో కాపు అనమాట. ఒక్కటే మొక్క అయితే ఈ మల్లి చెట్లు, ఇవి గుండె మల్లెల పూల చెట్టు అనమాట. ఇక్కడ రెండు మొక్కలైతే ఉన్నాయి, ఒకటైతే ఎండిపోయిందనమాట. మరి ఏమైందో ఏమో, ఒకటైతే ఉంది. అందులో అయితే పడి మొలిసిందనమాట. ఒకటే కాకర ఆ మొక్క, దానికి వచ్చిన ఈ కాకరకాయలు అయితే చాలా పొడవుగా ఉన్నాయి. అసలు ఒక 5-6 అయితే ఎండిపోయి అంటే పండిపోయినాయి అనమాట. అంటే అవి అయితే సీడ్స్ అయితే ఉన్నాయి వాటికే, అవి అయితే మళ్ళీ వెయ్యాలి. కానీ కాకరకాయలు అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడైతే ఇదిగండి చూడండి, ఈ మల్లి చెట్లు ఇదిగండి ఒకటే తీగ అనమాట. అదే మనం వేస్తే ఎంత ఎదిగైతే రావన్నమాట మొక్కలు. ఇలా మనం పడిపోవాల్సిన మొక్కలకే ఇలా మంచిగా గ్రోత్ వచ్చేసి కాయలు ఎక్కువ వచ్చేస్తాయి. అసలు చీడ కూడా లేదనమాట. మంచు అంతగా అయితే మా సైడ్ అయితే పడట్లేదు. ఇక్కడైతే ఇదిగండి ఇదంతా బయట సైడ్ అనమాట. కొన్ని తీగలు ఉన్నాయి కదా, అవి అయితే నేను ఇక్కడ విరజాజి చెట్టు, మల్లి చెట్టు ఉంది కదా, మల్లి చెట్టు అలాగే సన్నజాజి చెట్టు వాటి మీదకైతే అల్లుకుంది. ఒకటే చెట్టు ఎన్ని తీగలు అయితే వచ్చేసినాయో. 4 కాపులు అయితే కాసిందనమాట. కాకపోతే ఇది ఫైనల్గా అయితే చూపిస్తున్నాను. ఇంకా చిన్న చిన్న పిందులు అయితే వచ్చున్నాయి. నా హర్షి పాపకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది. 5 అయిందనమాట టైము. ఇక నా పొద్దుగుతూ ఉంది కదా! ఇక ఇవైతే రేపు ఉదయం కోసం ముందుగానే ఇలా అయితే కోసి పెట్టుకుంటున్నాను అనమాట. ఉదయాన్నే ఇక 7 గంటలకల్లా నేను అన్నం కూరలు అయితే చేయాలి కదా! అందుకోసం ఈ కూరగాయలు అయితే కోసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఇక ఇదంతా బయట సైడ్ అనమాట. బయట సైడ్ కూడా ఇలా తీగలైతే అల్లిచ్చాము. ఇక చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇక ఇవి కూడా అంటే ఒక 4 కాయలే ఉన్నాయి కదా పెద్ద కాయలు. ఇవి ఇవైతే ఇంకొంచెం ఎదిగే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఉన్నాయి అనుకోండి మళ్ళీ ఇవి అంటే ఇంకో 2 కాయలు మాత్రమే ఉన్నాయి అనమాట ఈ సైజు. మళ్ళీ ఇవి వచ్చేసరికి మళ్ళీ ఇంకో సైజు కాయలు వచ్చేసరికి పండిపోతాయి అనమాట. అందుకే ఇవి అయితే కోసేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉంటాం అనమాట. ఎంత మనం ఎదిగినా ఒక్కోసారి ఒక్కో సందర్భాన్ని బట్టి ఇలాంటి చిన్నపిల్లల చేష్టలు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇక నా సైడ్ అంతా నేను ఒక్కదానే కనిపిస్తున్నాను. నా బ్యాక్ సైడ్ మొత్తం చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నారనమాట. వాళ్ళకైతే చూపిస్తూ అలా సరదాగా అయితే అలా తీసుకున్నాను అనమాట వీడియో
ఎడైతే ఒకటైతే పండిపోయింది అనమాట. అంటే ఈ మట్టలు ఉన్నాయి కదా కొబ్బరి మట్టలు, వాటిల్లో కనిపించలేదు. అలా చాలా కాయలు అయితే పండిపోయినాయి. నేను చూడకనమాట, వేస్తా కానీ ఇక వాటిని అయితే పట్టించుకోను అనమాట. అందుకే చాలా కాయలు అలాగే పండిపోయినాయి అనమాట. ఒకటే మొక్కకి ఇది నాలుగో కాపు అనమాట. ఎన్ని కాయలు వచ్చినాయో చూద్దామా. రేపొద్దున బీరకాయ పప్పు కానీ చేస్తే అవి అయితే ఫ్రై చేస్తాను, లేదా ఇంకేదైనా కూర చేస్తే నెక్స్ట్ రోజైనా
చేస్తాను కాకరకాయ ఫ్రై. అలాగే ఇక్కడైతే చూడండి, అటు సైడే కాకుండా ఇటు సైడ్ అయితే ఈ జామ చెట్టుకు కూడా అల్లుకుంటుందన్నమాట. ఇది కానీ తీగల పాకటం స్టార్ట్ చేసిందంటే ఇక పాక్కుంటూ ఎక్కడ దీనికి అందుబాటులో ఉన్నాయన్నీ ఇలా పాక్కుంటూ వెళ్ళిపోతుంది అనమాట. కానీ ఒక్క చెట్టు అయినా కూడా చాలా ఎక్కువ కాయలు అయితే వచ్చాయి.
సరే కదా. కాకరకాయలు అలాగే ఇవ్వండి బీరకాయలు. ఇవైతే ఈరోజు మా చెట్టుల నుంచి న్యాచురల్గా పెంచినాయి అనమాట. అస్సలు ఎరువులు కూడా వేయలేదనమాట. వాటిలో మొదట్లో కూడా అంటే వేస్తే ఇంకొంచెం బాగా కాస్తాయి, కానీ వేయిపోయినా కూడా కాసినాయి అనమాట. ఇప్పుడైతే కాకరకాయలు ఎన్నైనాయో చూపిస్తాను. ఒకటే మొక్క కాకరకాయలు అయితే ఫ్రెష్. అలాగే ఇంకొంచెం పొడవైతే వస్తాయి, కానీ రేపు ఉదయం కోసం మళ్ళీ ఉదయాన్నే కొయ్యాలి, వీటిని వెతుకులాడుకుని కొయ్యాలంటే కొంచెం అవ్వదనమాట. అంటే లేట్ అయిపోతుంది పని, అందుకోసం ఇప్పుడైతే కోసేసాను. అలాగే ఇప్పుడిప్పుడే పండుతుంది అనమాట ఈ కాకరకాయ అయితే. కొన్ని పండు ఉన్నాయి, విత్తనాలు అయితే అట్లకే ఉన్నాయి అనమాట. అవి అయితే కొంచెం నాటితే మళ్ళీ వస్తాయి అనమాట. అంటే మళ్ళీ మొక్కలు అయితే వస్తాయి. అలాగే ఆ 2 బీరకాయలు న్యాచురల్గా మా చెట్ల నుంచి పెంచిన బీరకాయలు అనమాట. ఎలా ఉన్నాయి, నచ్చినాయా? చాలా లేతగా బాగున్నాయి. ఎంతకన్నా ఉంచితే ముదిరిపోతాయి. కాకరకాయలు అయితే ఇది ఒకటి ఇప్పుడిప్పుడే పండుతూ ఉందన్నమాట. మిగతా కాకరకాయలు అయితే ఇవి అంతకుముందు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి, అంటే మొన్నే కోసేసాను అనమాట. ఇప్పుడు మిగతా కాకరకాయలు కొంచెం ఎదక్క ముందే మళ్ళీ అక్కడ పండిపోతాయో ఏమో, రేపటికి ఉదయానికే పనికి వస్తాయని మళ్ళీ ఉదయాన్నే 7 కల్లా 7 గంటలకల్లా వంట చేయాలి కదా, అందుకోసం ముందుగానే ఈ సాయంత్రం పూట తీసిన వీడియో అనమాట. సాయంత్రానికల్లా ఇవన్నీ కూరగాయలు అయితే రెడీ చేసుకున్నాను. బీరకాయ పప్పు అయితే చేస్తాను. అప్పుడు దాంట్లోకి కాకరకాయ ఫ్రై బాగుంటుంది అనమాట. ఈ 2 బీరకాయలు అయితే సరిపోతాయి పావు కిలో పప్పులోకి. ఇలా న్యాచురల్గా మా చెట్ల నుంచి తీసిన బీరకాయలు, అలాగే కాకరకాయలు, అలాగే
ఈ సైడ్ అయితే కొన్ని ఆకుకూరకు సంబంధించిన మొక్కలు అయితే వేస్తున్నాయి అనమాట. విత్తనాలు చల్లాను కదా, మొక్కలు అయితే వచ్చినాయి. రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.